అందరికీ నమస్కారం. కండలేరు రిజర్వాయర్ సర్ప్లస్ వియా ఇక్కడ దీని కెపాసిటీ 3 వెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క వెంటు 16,500 క్యూసిక్స్ పోతాయి. మూడు పోతే అరౌండ్ 50,000 క్యూసిక్స్ బయటపోయే పరిస్థితి అవుట్లెట్. అంటే ఇప్పుడు 60 టీఎంసీలు, అప్రాక్సిమేట్గా 60 టీఎంసీలు స్టోరేజ్ ఉంది. దీని టోటల్ కెపాసిటీ 68 కండలేరు. ఇక పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో కన్నా భారీ వర్షం పడితే ఈ షటర్స్ ఓపెన్ చేసేయాల. చేసేస్తే ఒకసారి ఇప్పటికీ ఒక 44,000 క్యూసెక్స్ అవుట్ఫ్లో వచ్చింది ఒకసారి భారీ వర్షాలు క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చినప్పుడు. ఇప్పుడు సోమశిల నీళ్లు మనం సముద్రంలోకి వదిలేస్తున్నాం. ఇక్కడ లైట్గా దీనికి సప్లై చేస్తున్నాం, ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు. నేనేమంటానంటే మళ్ళీ కన్నా క్యాచ్మెంట్ ఏరియాలో మంచి భారీ వర్షాలు పడితే ఈ షటర్స్ ఎత్తేస్తే కిందకి పోవాల. ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ పోవాలా, పోయి డేగపూడిలో కండలేరులో కలవాలా. ఇక్కడ జస్ట్ 560 మీటర్లు ఫారెస్ట్ ఏరియా, దాన్ని వాళ్ళు అలో చేయటంలా ఎక్స్కవేట్ చేసేదానికి. అది చేసి ఆల్మోస్ట్ ఈ కాంట్రాక్టర్ చేసిన దాన్ని కాకుండా 12 కిలోమీటర్లు 95 కోట్ల రూపాయలు మనం మళ్ళీ టెండర్స్ బిల్ చేయాల్సిన అవసరం ఉంది, మరో 95 క్రోర్స్. ఇది ఎమర్జెన్సీ వర్క్, ఇది అత్యవసరమైన వర్క్. లాస్ట్ 5 ఇయర్స్ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు దీన్ని జిల్లా కలెక్టర్ కూడా అర్థమైంది పరిస్థితి. మేము కూడా ఎస్టిమేట్ ఇవన్నీ తీసి దీన్ని ముఖ్యమంత్రి గారికి నేను ఇస్తా. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఆల్టర్నేటివ్ 560 మీటర్స్, 560 మీటర్లు ఫారెస్ట్లో తవ్వేదానికి ఆల్టర్నేటివ్ ఉదయగిరిలో ల్యాండ్ కూడా ఫారెస్ట్ వాళ్ళకి చూపించారు. నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. ఈ నీ రూల్స్ రెగ్యులేషన్స్, ఇప్పుడు అడవిలో రెడ్ శాండిల్ కొడుతుంటే పట్టుకోండి, ఎత్తి లోపలేయండి బొక్కలో. కానీ ఈ 560 మీటర్లు ఫారెస్ట్లో అవుట్లెట్ కాలువ దిగితే ఏం పోద్ది మీకు? అడేమన్నా ఫారెస్ట్ మూతపడిపోద్దా? లేదే, మధ్యలో కెనాల్ దవ్వుతారు, వెళ్ళిపోద్ది. అది నువ్వు తవ్వలేదు, నీ ఫారెస్ట్ కూడా మునిగిపోద్ది, ప్రజల ప్రాణాలకి ముప్పు, రైతుల పొలాలు దెబ్బతినిపోతాయి. అందుకని ఇక్కడుండే డిఎఫ్ఓల దగ్గర నుంచి state forest officers, principal secretary అందరూ దీన్ని తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం ఇంకేం పెండింగ్ ఉందో ఇమీడియట్గా ఆల్టర్నేటివ్ ల్యాండ్ మనం ఇచ్చాం కాబట్టి ఫైల్ క్లియర్ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఉంది. అట్లే సేమ్ టైం ఈ 95 క్రోర్స్ ఇప్పుడు శాంక్షన్ చేయించుకోవాలి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో, అయినా ఇది అత్యవసరమైన పని. లేకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి పులికల్లు, పార్వతాపురం, అంకుపల్లి, అట్నే వామిటిపర్తి ఇవన్నిటికీ ప్రమాదం వచ్చే పరిస్థితి రాకూడదు. ఇక నేను కూడా ఏం చెప్తున్నానంటే ఎస్సీ గారికి, కొత్తగా ఎస్సీ గారు జాయిన్ అయినారు, ఆ ఎస్టిమేట్ కాపీ ఇవ్వమన్నాం. నేను తీసుకెళ్ళి బాబు గారితో ఒక 1 వీక్ 10 డేస్ లోపల ఇది ఇచ్చి 95 క్రోర్స్ శాంక్షన్ చేయమని చెప్పి అడుగుతాను. దాని అవసరం ఏందో చెప్తాను. సేమ్ టైం ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని నేను ఫాలోఅప్ చేస్తాను. ఎస్, ఈయన ఒక మంత్రి కూడా ఉన్నాడు. ఏం చేశారు మీరు? ఇప్పుడు ఈ 95 కోట్ల వరకు చేయించకుండా, ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ చేయించుకోకుండా కండలేరు ఎడం కాలువ ఎవరు అడిగారు మిమ్మల్ని లైనింగు? ఇది చేసి అది చేయొచ్చు కదా, అత్యవసరమైంది. ఇప్పుడు మస్తాన్ బాబు చెప్తున్నాడు, నిన్న పెంచిల్కోన్ దగ్గర నుంచి భారీ వర్షం పడింది, సాయంత్రం వరకు కొనసాగుంటే ఏంటి పరిస్థితి?
ఎన్ని గ్రామాలు నష్టపడతాయి? సో ఏది అవసరం అనేది లే, దేంట్లో కమిషన్ వస్తుంది అనేది ముఖ్యం ఆ గవర్నమెంట్లో. ప్రజలకి ఏది అవసరం అనేది లేదు. కండలేరు ఎడం కాలం మేము చేయించాము, బ్యూటిఫుల్గా ఫంక్షన్ అవుతుంది, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇటువంటి అత్యవసరమైన పనులు చేయించి లైనింగ్ చేయించు. ఏదేమైనా లాస్ట్ నేను చెప్తానే వచ్చిన, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నీటిపారుదల శాఖ మూతపడింది, వ్యవసాయ శాఖ మూతపడింది. ఇప్పుడు పోయి మేము యూరియా రైతుకు 3 బస్తాలు ఎకరాకి లెక్కన వాళ్ళకి ఆ రెసీట్స్ ఇచ్చి వచ్చాము. ఆల్మోస్ట్ ఇక్కడ 3000 చిల్లర బస్తాలు యూరియా బస్తాలు ఒక్క పొదలకూరు మండలం ఇక్కడ స్టాక్ చేసాం. 5 మండలాలు వచ్చేసేసినాయి, జిల్లాలో వచ్చింది, రాష్ట్రం అంతా ఎకరాకి 3 బస్తాలు ఇవ్వాలనే ఒక డెసిషన్ తీసుకున్నాం. మీ టైంలో అసలు రైతుల గురించి పట్టించుకున్నాడు ఎవడు? ఏదేమైనా వ్యవస్థలు ఏ ఏ శాఖకు ఆ శాఖ తన పని తను చేసుకోవాలా. కొన్ని శాఖలు మూసేసేది, ఆదాయం వచ్చిన శాఖలు మాత్రం పెట్టుకునేది, దోచుకునేదానికి. దురదృష్టమైన పరిపాలన లాస్ట్ 5 ఇయర్స్లో జరిగింది.